ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. వైద్య రంగంలో ఖాళీగా ఉన్న doctors, ANM, GNM, nurse, lab టెక్నీషియన్లు, ఫార్మసీ పోస్టులను భర్తీ చేయాలని, ఏజెన్సీ మండలాలలో ప్రాథమిక కేంద్రాలు, హాస్పిటల్స్ నిర్మాణం చేసిన డాక్టర్స్, నర్సులు, ఏఎన్ఎంలు, ల్యాబ్ టెక్నీషియన్లు లేకుండా ఎలా వైద్యం చేస్తారని ప్రగతిశీల యువజన సంఘం పివైఎల్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఉపాధ్యక్షులు కామ్రేడ్ ముసలి సతీష్ అన్నారు. చర్లమండల కేంద్రంలోఉన్న ప్రభుత్వఆసుపత్రిని 100 పడకల ఆసుపత్రిగా మార్చాలని, తెలంగాణ ప్రభుత్వం వైద్య రంగ సమస్యలు పరిష్కరించడం చేయడంలో విఫలమైందని ముసలి సతీష్ అన్నారు.
ఇవాళ పాములు, తేళ్లు, విషసర్పాలతోని ప్రజలు హాస్పిటల్కి వస్తూ ఉన్నారు. వాటికి కనీస వ్యాక్సిన్లు లేవు. కాబట్టి వ్యాక్సిన్లు కూడా తెప్పియాలని చెప్పి కోరుతా ఉన్నాం. అట్లాగే గ్రామాలలో మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయాలని చెప్పి పిఓఎల్గా కోరుతా ఉన్నాం. ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. ఇవన్నీ కూడా జిల్లా అధికారులు స్పందించి తక్షణమే పరిష్కారం చేయాలని చెప్పి ఇవాళ పిఓఎల్గా డిమాండ్ చేస్తా ఉన్నాం.